అమెరికాతో ట్రేడ్ డీల్తో ఆసియా, భారత్కు విదేశీ వాణిజ్య స్థితిగతులు మెరుగుపడుతున్నాయని JM ఫైనాన్షియల్ నివేదిక వెల్లడించింది. ఈ ఒప్పందం భారత మార్కెట్లకు సానుకూల అంశమని పేర్కొంది. ఈ వాణిజ్య ఒప్పందంతో ఎగుమతులు పెరగడం వల్ల దేశంలోకి డాలర్ ప్రవాహం పెరుగుతుందని, ఇది బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ కు మద్దతుగా నిలుస్తుందని పేర్కొంది. దీనివల్ల రూపాయి విలువలో స్వల్ప పెరుగుదల కనిపించే అవకాశం ఉందని అంచనా వేసింది. భారత్లోకి విదేశీ సంస్థాగత పెట్టుబడులు అమాంతం కాకుండా క్రమక్రమంగా పెరిగే అవకాశం ఉందని JM ఫైనాన్షియల్ నివేదిక తెలిపింది. అమెరికాతో ఒప్పందం భారత ఈక్విటీ మార్కెట్లకు, ముఖ్యంగా ఎగుమతులపై ఆధారపడిన రంగాలకు సానుకూల సంకేతాలను ఇస్తుందని పేర్కొంది. భారత్ అమెరికా మధ్య ఇటీవల మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఖరారైంది. ఈ డీల్ నేపథ్యంలో భారత ఉత్పత్తులపై ఉన్న 50% సుంకాలు 18%కి తగ్గాయి. ఈ ఒప్పందం భారత్లోని రైతులు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్ ఆవిష్కర్తలు, మత్స్యకారులకు కొత్త అవకాశాలు సృష్టిస్తుందని కేంద్రం తెలిపింది.